అండ్ ఏదో స్టేడియం చూద్దామని వచ్చారు మీరు అంతా.
లైట్ లైటింగ్ మళ్ళీ లైటింగ్ మనం కంప్లీట్ అవ్వలేదు, వాడి అగ్రిమెంట్ కంప్లీట్ అవ్వలేదు అంటారు. డెబ్రిస్ బోర్డు ఉంది, వాడి దాన్ని తీసేయమంటే వాడి దగ్గర నుంచి క్లియరెన్స్ రాలేదు.
బ్యాక్ సైడ్ మొత్తం వాళ్ళ మెటీరియల్
ఈస్ట్ వెస్ట్ చేశారు ఫస్ట్ చేసి
ఈస్ట్ వెస్ట్ చేశారంటగా.
ఈస్ట్ వెస్ట్ వేసేసి పది కోట్లు ఖర్చు పెట్టారు.
దాన్ని దాన్ని ఆల్టర్ చేయడం కోసం అంటే దాన్ని ఆల్టర్ చేయడం కోసం ఏం చేశారంటే బేస్మెంట్ వేసేసారు ఆల్రెడీ. సో ఆ బేస్మెంట్ మార్చడం కుదరదు, కుదరటానికి ఏం చేశారంటే ఆల్టరేషన్ చేశారు. ఆల్టరేషన్ చేసినప్పుడు కొంచెం ఫస్ట్ స్ట్రక్చరల్ డిజైన్ కాదు కాదు సురేష్ అంటే ల్యాసం తెలుసు, సురేష్ అని ఆయన వేసాడండి. ఆయన
అది ఎక్కటానికి కూడా కష్టం సార్. అది కూడా సెంటర్లో కూర్చుంది.
ఇది ఒక లెవెల్ సార్.
అది అది డేంజరస్ లెవెల్ సార్.
స్టాప్ అయిపోతుంది. ఓకే, ఒకసారి కన్సల్టెంట్ వచ్చి చూసేస్తే.
అసలు ఏసీకి పెద్ద డ్రాబ్యాక్ నా లెక్క అయితే వాళ్ళిద్దరే.
ఎవరో ఇంకోళ్ళు అనిల్ ఇంకొకళ్ళు ఇంకోళ్ళు ఎవరు?
నేను అనిలే. అదే సంజయ్
మరి ఇద్దరినే ఎల్లుండి రమ్మని చెప్పు.
మెయిన్ అసలు అనిలే.
ఫోన్ చేసి చెప్పి
యాత్ర చేయండి, ఫెసిలిటీస్ ఈస్ట్ గోదావరిలో రాండి, ఎక్కడైనా ఫెసిలిటీస్ వస్తాయి. ఇట్లా
అయిపోయినా సార్, గెలిచేసాము. టూ are
ఓ ఎవరితో ఈస్ట్ గోదావరా?
అవును సార్, ఆల్రెడీ ఫస్ట్ నుంచి లీడ్ వచ్చేసింది. త్రీ సిక్స్టీ టార్గెట్ ఇచ్చాము, చేసుకోవచ్చు సార్.
సంఘ ప్రతినిధులు, క్లబ్బు అసోసియేషన్స్, క్లబ్స్తో కలిపి మంగళగిరి స్టేడియం ఏ విధంగా ఉంది, అసలు ఏ విధంగా డెవలప్ చేయొచ్చు అనే విషయంలో ఇక్కడికి వచ్చి మొత్తం స్టేడియం స్టేడియం మొత్తం ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. తప్పకుండా చాలా బాధాకరమైన విషయం. కాంట్రాక్టర్ లేక గత ఐదు సంవత్సరాల నుంచి ఈ స్టేడియం మూలబడిపోయింది. అంతేకాకుండా డిజైన్ లోపం వల్ల పలు మార్పులు చేశారు. వీటిని అర్జెంటుగా ఇవాళ కాంట్రాక్టర్తో సెటిల్ చేసుకుని స్టేడియంని మళ్ళీ మొదలు ప్రారంభించాలి. ముఖ్యంగా అమరావతి ప్రాంతం, రాజధాని ప్రాంతం, ఈ ప్రాంతంలో ప్రజలందరూ కోరిక ఒక అద్భుతమైన ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం చూడాలని అనుకుంటున్నారు ఎప్పటి నుంచో. కానీ ఒక్క అడుగు కూడా గత ఐదు సంవత్సరాల్లో వేయలేకపోయింది ఈ స్టేడియం. వాటిని పరిష్కరించి కాంట్రాక్టర్తో ఉన్న ఇష్యూలు, లీగల్ ఇష్యూలు అన్నీ కూడా సెటిల్ చేసుకుని త్వరలో ఒక రెండు మూడు నెలల్లో ఇక్కడికి ఈ స్టేడియంని మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసి సంవత్సరం లోపల ఇంటర్నేషనల్ మ్యాచ్ జరిగే విధంగా స్టేడియాన్ని సిద్ధం చేయడానికి మేమందరం కూడా కంకణం కట్టుకున్నాం.
ఇవాళ నిజంగా స్టేడియం పరిస్థితి చూస్తే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఎన్నో పది సంవత్సరాల నుంచి ఈ స్టేడియం పని జరుగుతుంది. ఈ ప్రాంత వాసుల యొక్క కళ, ఈ కళను నిజం చేయటానికి మేము గత ఐదు సంవత్సరాల నుంచి ఒక్కరు ఒక్క పని కూడా చేయలేదంటే మనం అర్థ ఎంత కక్షపూరితంగా గత ప్రభుత్వం వ్యవహరించో మనం అర్థం చేసుకోవచ్చు. తప్పకుండా ఈ స్టేడియాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రాంత ప్రజల ఆశయాలు అనుగుణంగా స్టేడియాన్ని సిద్ధం చేయబోతున్నాము.
ఇప్పుడు ఏమేమి డిజైన్ మార్చాలండి?
సార్, స్టేడియం సంబంధించి
ముందుగా కాంట్రాక్టర్ ఐవీఆర్సీఎల్ వాళ్ళతో సెటిల్ చేయాలి. ఎందుకంటే ఇది కాంట్రాక్ట్ పనులు ఐవీఆర్సీఎల్ వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు దివాళా తీశారు, వాళ్ళ దివాళా ప్రక్రియ కోర్టులో ఉన్నట్టున్నాయి. లీగల్ పరిష్కారం చేయకుండా స్టేడియంను మనం ఏమీ చేయలేము ఇవాళ. కాబట్టి స్టేడియంను ముందుగా ఐవీఆర్సీఎల్తో మాట్లాడి సెటిల్ చేసుకుని ముందు స్టేడియాన్ని రెడీగా సిద్ధం చేయాలి. మార్పులు ఎందుకంటే ఎక్కడైతే డ్రెస్సింగ్ రూములు ఉన్నాయో, ఎక్కడైతే మెయిన్ స్పేస్లు ఉన్నాయో కొంచెం రెస్ట్ రూములు ముందుకు వచ్చినాయి. ఎక్కడా లేని విధంగా అటువంటి పరిస్థితి ఇక్కడ చూడగ చూస్తున్నాం. విజిబిలిటీ కొంచెం ఇబ్బందిగా ఉంది స్టాండ్స్లో, ఆ విజిబిలిటీ కూడా క్లియర్గా చేయాలి. డ్రెస్సింగ్ రూములు కొంత మార్పు ఉంది. ఇటువంటి డిజైన్లు అన్నీ కూడా కన్సల్టెంట్స్కి అప్పచెప్తే కానీ ఇది పూర్తవదు. అవన్నీ కన్సల్టెంట్స్కి అప్పచెప్పినాక ఏమేమి మార్పులు చేయాలో మేము ముందుకు వివరిస్తాం.
సార్, క్రికెట్ స్టేడియం సం
ఇవన్నీ ఎప్పుడు లోపల చేస్తారు సార్ ఈ నిర్మాణంలో సరిదిద్దాల్సిన పనులన్నీ?
మేము వాళ్ళ ఇటు వచ్చి పర్యవేక్షించాం. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అందరం కూర్చుని ఇంతవరకు ఎపెక్స్ బాడీ లేదు. ఎనిమిదో తారీఖు ఎపెక్స్ బాడీ వస్తుంది. ఈ ఎపెక్స్ బాడీ వచ్చే లోపల అసలు సమస్యలు ఏమున్నాయి, రాష్ట్రం మొత్తం మీద క్రికెట్కి అసలు ఏమేమి సమస్యలు ఉన్నాయని ముందు మేము మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే అన్ని జిల్లాల్లోనూ రకరకాల సమస్యలు ఉన్నాయి. కొన్ని చోట్ల గ్రౌండ్స్ లేవు, కొన్ని చోట్ల స్టేడియంస్ లేవు, కొన్ని చోట్ల గ్రౌండ్స్ కావాల్సిన చోట గ్రౌండ్, స్టేడియం కావాల్సిన చోట స్టేడియం చేసి పూర్వ ఆంధ్రప్రదేశ్లో ఉన్న పదమూడు జిల్లాల్లోనూ క్రికెట్ స్టేడియము, గ్రౌండ్ పెట్టి క్రికెట్ను ప్రోత్సహించడమే మా ఉద్దేశం. వన్స్ ఎపెక్స్ బాడీ వచ్చినాక దీని మీద డెసిషన్ తీసుకుంటాం.
సార్, క్రికెట్ స్టేడియం సంగతి దేవుడెరుగు. కనీసం లోపలికి రావడానికి సరైన రోడ్ ఫెసిలిటీస్ లేవు. అక్కడ ఆరో రైల్వే.